అహ్మదాబాద్ విమాన ప్రమాద కారణాల దర్యాప్తునకు అత్యంత కీలకమైన బ్లాక్ బాక్స్ దెబ్బతిన్నట్లు అధికారులు తెలిపారు. డేటాను విశ్లేషించేందుకు బ్లాక్ బాక్స్ను అమెరికాకు పంపాల్సి రావచ్చని వివరించారు. భారత అధికారులు కూడా వెళ్లి వాషింగ్టన్ డీసీలోని జాతీయ రవాణా భద్రతా బోర్డు నేతృత్వంలో తనిఖీలు నిర్వహించే అవకాశం ఉందని తెలిపారు. జూన్ 12న ఎయిర్ ఇండియా AI171 విమానం ప్రమాదానికి గురవగా సిబ్బంది, ప్రయాణికులు, బీజే మెడికల్ కాలేజీ వైద్య విద్యార్థులు సహా 274 మంది చనిపోయారు. ఘటన జరిగిన 28 గంటల తర్వాత శిథిలాల్లో బ్లాక్ బాక్స్ను అధికారులు కనుగొన్నారు. Cockpit voice recorder CVR, flight data recorder FDRలు కలిసి ఉండే ఈ బ్లాక్ బాక్స్ ప్రమాద కారణాల అన్వేషణలో అత్యంత కీలకం. కాక్పిట్ సంభాషణలు, శబ్దం, ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్తో రేడియో కాళ్లను ఇది రికార్డు చేస్తుంది. విమానం ఎత్తు, వాయువేగం, టైటిల్ వర్టికల్ యాక్సలరేషన్, ఉపరితల కదలికల పరిమితులను FDR record చేస్తుంది.